ఎప్పుడు కూడా మహిళా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. మహిళలు ఎక్కడా తక్కువ కాదమ్మా. నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ కూడా లేబర్ ఛార్జెస్ లోపల మహిళకు ఒక ఛార్జ్ ఇస్తుంది, పురుషులకు ఒక ఛార్జెస్ ఇస్తుంది. ఈ వ్యత్యాసం పోవాలని నేను ఎన్నోసార్లు చెప్పిన, తను కష్టం చేస్తుంది, తను కష్టం చేస్తుంది, అన్నిట్లలో సమానత్వం ఉండాలి. మహిళ ఈరోజు అందుకోనిది ఎక్కడా లేదు. భూమి మీద నుంచి మొదలుకుంటే అంతరిక్షం వరకు, యుద్ధం మొదలుకుంటే యుద్ధంలో పోరాడింది మన మహిళ ఝాన్సీ రాణి. తెలుసుగా మీ అందరికీ, పోరాడిందా? మరి పోరాట యోధురాలు మహిళలు. మరి అంతరిక్షంలో ఈరోజు ఎవరున్నారు? అంతరిక్షం లోపల పేరు తెలుసా? మరి సునీత విలియమ్స్ మార్చ్లో ఎప్పుడో వస్తుందని ఆశలు పడతా ఉన్నాం. మొక్కవోని ధైర్యంతో ఎన్ని రోజులు ఆ స్పేస్ క్రాఫ్ట్ పాడైనా నేను వస్తాను మళ్ళీ భూమి మీద కన్నా నమ్మకంతో బ్రతుకుతా ఉన్నది. అంటే ఎంతటి ధైర్యవంతురాలమ్మా, మీకు అంతటి ధైర్యం ఉంటది. మరి ఏ విషయంలో చూసినా అది ఆర్థిక రంగమైన, ప్రపంచంలో లీడర్లైనా గొప్ప లీడర్లు, ఉక్కు మహిళ మన ప్రధాని ఇందిరాగాంధీ చూసిండ్రా, అందరిని దడదడలాడించింది. మన పక్కనే ఉన్న రాష్ట్రం తమిళనాడు లోపల జయలలిత, ఆమెనందరూ కొట్టిపడేసిండ్రు. అందరు ఎక్కడ తీసుకొచ్చిందమ్మా? ఈ సభాముఖంగా చెప్పొచ్చు చెప్పరాదు కానీ అందరూ ఆమెను దండం పెట్టే స్థితికి తీసుకొచ్చింది. మహిళలంటే మీకు మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మరి ప్రపంచంలో ఒక పెద్ద దేశానికి ప్రధానమంత్రిగా ఉండే మార్గరెట్ థాచర్ అని ప్రపంచ దేశాలనే గడగడలాడించింది. అంటే మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మీకు మీరుగా తక్కువ అని అంచనా వేసుకోకూడదు. మేము కూడా మగవాళ్ళకేం తక్కువ లేము. ఈరోజు డాక్టర్లుగా రాణిస్తా ఉన్నారు, ఇంజనీర్లుగా రాణిస్తా ఉన్నారు, అంతరిక్షంలో రాణిస్తా ఉన్నారు, రాకెట్ టెక్నాలజీలో ఉన్నారు. ఏ రంగంలో లేరు మహిళలు అనడానికి ఈరోజు వీలు లేదు. అందుగురించే ఈరోజు మా ఊరు పచ్చునూరుకు వచ్చిన పచ్చునూరుకు ఒక సందేశాన్ని తీసుకొద్దామని మా ఇక్కడ ఉన్నటువంటి మా చెల్లెళ్ళు, అక్కలు, చదువుతున్నటువంటి మా ఆడబిడ్డలందరికీ కూడా ఒక సందేశం. ఈరోజు మనం కూడా ఏదో ఒకటి తయారు కావాలి. అందరూ కూడా మనల్ని ఏమంటారు? వంటింటి వంటింటి కుందేళ్ళు అంటారు. కుందేళ్ళం కాదురా నాయనా, మేమేమి పులులం, ఆడ పులులం. కాబట్టి పులుల్లాగా మీరు ఉండాలి, మీరు పైకి రావాలి, మీరు బాగా చదువులో రాణించాలి. ప్రతి దాంట్లో ఏ రంగంలో మహిళ లేదో మీరు ఒక్క రంగాన్ని కూడా చెప్పలేరు. ప్రతి రంగంలో విమానం నడిపే మహిళ కూడా పైలట్ ఉన్నారు ఈరోజు.
అంతరిక్షంలో సునీత విలియమ్సే కాకుండా కల్పనా చావ్లా కూడా పోయించింది. అందరు అనుకుంటారు కదా అంతరిక్షానికి ఆడ ఆడపిల్ల పోతుందా అని. అంటే మనం ఇంకా మన ఆలోచన పెరగాలి. కాబట్టి దయచేసి మా గ్రామ ప్రజలందరికీ కూడా, మా గ్రామ సోదరి మనందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా అన్ని రంగాల్లో మిమ్మల్ని ఎదిగించాలని చెప్తా ఉన్నాను. మరి నాతో పాటు నాలో సగభాగమైన నా సతీమణి మన ఊరి గురించి చాలా పోరాటం చేసి కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఫండ్ని ఇక్కడికి తీసుకొచ్చింది. అందునుంచే తను ఇన్ని రోజులు నువ్వు ఊరికి ఏమన్నా ఉపకారం చేస్తేనే కానీ నేను ఊరికి రాను, నువ్వు రమ్మన్నా రానని చాలాసార్లు చెప్పింది. పద్నాలుగు నెలలకు కానీ మా అన్న కటాక్షం వల్ల, దయ వల్ల ఇక్కడికి ముప్పై ఎనిమిది లక్షలతో లైట్లు పెట్టారు. మరి ఈ ఊరికి ఏం తీసుకొచ్చినామని చాలా మంది అడుగుతా ఉంటారు. ఇక ప్రతిపక్ష నాయకులు ఉన్నవి.